హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి చందమామ కథల్లోని పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి మాసంలో వచ్చిన మృత సంజీవని మంత్రం ఇది బేతాళ కథ అండి చాలా బాగుంది ఇక కథలోకి వెళదాం విక్రమార్కుడు పట్టుదలతో వెనక్కి తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజం మీద వేసుకుని సన్యాసి దగ్గరకు మళ్ళీ ప్రయాణమయ్యాడు అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు రాజుతో రాజా నీకెంత దుస్థితి కలిగింది అయినా దాన్ని మర్చిపోవటానికి నీకు మంచి కథ ఒకటి చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు యమునా నది తీరాన బ్రహ్మస్థలమనే అగ్రహారంలో అగ్నిస్వామి అనే వేదాధ్యయన పరుడు ఉండేవాడు ఆయనకు మందారవతి అనే కుమార్తె ఉండేది ఆమె రూపలావణ్యాలలో దేవతా స్త్రీలను కూడా తలదనిన సౌందర్యవతి తండ్రి ఆమెకు పెళ్లి చేద్దామనుకుంటున్న సమయంలో ఎక్కడ నుండో ముగ్గురు బ్రాహ్మణ యువకులు వచ్చి ఎవరు మటుకు వారు తామే మందారవతిని చేసుకుంటామని చేసుకోలేని పక్షంలో తప్పక ఆత్మహత్య చేసుకుంటామని ఘోర ప్రమాణాలు చేసి సఠం పట్టి కూర్చున్నారు ముగ్గురు యువకులు అందచందాలలోనూ చదువు సంధ్యలలోనూ సమానులై ఉండటం చేత అగ్నిస్వామికి ఏమి చెయ్యాలో తోచలేదు వారిలో ఎవరికి తన కుమార్తెనిచ్చినా మిగిలిన ఇద్దరు తప్పక ఆత్మహత్య చేసుకుంటారని ఆ పెద్ద బ్రాహ్మడు భయపడి చూస్తూ ఊరుకున్నాడు ఇలా ఉండగా మందారవతికి ఆకస్మికంగా దాహ జ్వరం పట్టుకుని కొద్ది రోజుల్లోనే మరణించింది ముగ్గురు బ్రాహ్మణ యువకులు ఆమె కోసం దుఃఖించి ఆమె శవాన్ని శ్మశానానికి తీసుకుపోయి యథావిధిగా దహన సంస్కారాలు జరిపేశారు వారిలో ఒకడు శ్మశానం నుంచి తిరిగి రానేలేదు మందారవతిని దహనం చేసిన చోట చిన్న పాక వేసుకుని ఆమె చితాభస్మంలోనే పడుకుని ఎవరన్నా తెచ్చి ఇచ్చిన అన్నం మాత్రం తింటూ వాడు అక్కడే కూర్చుని తపస్సు చేయసాగాడు రెండోవాడు మందారవతి అస్థికలన్నీ పోగు చేసుకుని వాటిని గంగలో కలపడానికి మూట కట్టుకుని బయలుదేరి వెళ్ళాడు మూడోవాడు పూర్తిగా విరాగి అయిపోయి దేశం మీద పడి తిరగసాగాడు వాడు ఈ విధంగా చాలా దేశాలు తిరిగి ఒకనాడు వక్రోలం అనే గ్రామానికి చేరుకున్నాడు అక్కడ ఒక బ్రాహ్మడు వాడికి ఆతిథ్యం ఇచ్చాడు మగవాళ్ళు భోజనానికి కూర్చున్న సమయంలో ఇంటివారి చంటివాడు పోరు పెట్టి ఆడవసాగాడు వడ్డన చేస్తున్న తల్లి మాటలతో ఎంత బుజ్జగించినా వాడు ఏడుగు మానలేదు అందుకని ఇంటావడ చంటివాణ్ణి చేత్తో ఎత్తి మండుతున్న పొయ్యిలో వేసేసింది చూస్తుండగానే చంటివాడు పిడికెడు బూడిదైపోయాడు ఇదంతా చూస్తూ ఉండిన బ్రాహ్మణ యువకుడు చి మీరు మనుష్యులు కారు రాక్షసులు మీ ఆతిథ్యం ఆరగించి నేను నరకం పాలవుతాను అంటూ భోజనం మాని విస్తర ముందు నుంచి గబగబా లేచాడు గృహస్థు నాయనా తొందర పడకు మేము రాక్షసులం కాము మా పిల్లవాడి మీద మాకు ప్రేమ లేకపోలేదు వాణ్ణి తిరిగి బతికించుకోవటానికి మా దగ్గర మృత సంజీవని మంత్రం ఉంది గనుకనే నా భార్య వాణ్ణి పొయ్యిలో పారేసింది అన్నాడు బ్రాహ్మణ యువకుడు నమ్మలేదు అందుచేత ఇంటాయన ఒక చిటికెడు దుమ్ము తీసి చిలుక కొయ్యకు తగిలించి ఉన్న పుస్తకం ఒకటి తీసుకుని దానిలో నుంచి ఒక మంత్రం చదివి పొయ్యిలోని గూడద మీద చల్లగానే చంటివాడు మళ్ళీ బ్రతికి బయటకు వచ్చాడు బ్రాహ్మణ యువకుడు తృప్తిపడి భోజనం చేశాడు కాని వాడి మనసంతా చిలుక కొయ్యకు వెళ్లాడే పుస్తకం మీదే ఉన్నది ఆ రాత్రి ఇంటి వాళ్ళు నిద్రపోయే సమయంలో వాడు పుస్తకం కాస్త సంగ్రహించి ఎవరితోనూ చెప్పకుండా ఆ రాత్రికి రాత్రే అక్కడి నుండి బయలుదేరి బ్రహ్మస్థల అగ్రహారానికి తిరిగి వచ్చాడు మందారవతి అస్థికలను గంగలో కలపడానికి వెళ్ళినవాడు వాడు కూడా అప్పటికి తిరిగి వచ్చాడు ఇద్దరూ కలిసి శ్మశానంలో ఉంటున్న మూడోవాడి దగ్గరికి వెళ్లారు మృత సంజీవని మంత్రం తెచ్చిన వాడు జరిగిందంతా మిగిలిన ఇద్దరికీ చెప్పాడు తరువాత వాడు చిటికెడు దుమ్ము తీసి పుస్తకంలో నుంచి మంత్రం చదివి మూడోవాడు సయ్యగా ఉపయోగించుతున్న బూడిద మీద చెల్లాడు వెంటనే మందారవతి పూర్ణారోగ్యవంతురాలై బతికి వచ్చింది ముగ్గురు బ్రహ్మచారులు ఆమెను వెంటబెట్టుకుని సరాసరి అగ్నిస్వామి ఇంటికి వెళ్ళి ఆమెను నాకెమ్మంటే నాకెమ్మని ఆయనను బలవంత పట్టసాగారు నేను మృత సంజీవని తెచ్చాను దాని ప్రభావం చేతనే ఆమె బతికింది కనుక మందారవతిని నేనే పెళ్లాడాలి అంటాడు ఒక యువకుడు నేను అస్థికలు తీసుకుపోయి గంగలో కలిపాను ఆమె బతకడానికి అది కూడా ఒక కారణం నేనే ఆమెను పెళ్లాడాలి అంటాడు మరొకడు నేనామె బూడిదను భద్రం చేసి దాన్నే అంటిపెట్టుకు పడుకున్నాను నాకు ఆమెపై గల ప్రేమ గొప్పది అందుచేత నేనే ఆమెను పెళ్లాడాలి అంటాడు మరొకడు ఈ ముగ్గురులో ఎవరికి తన కుమార్తెనివ్వాలో తోచక అగ్నిస్వామి మళ్లీ తిక్కమకలో పడ్డాడు బేతాళుడి కథ చెప్పి రాజా ఆ ముగ్గురు బ్రహ్మచారులలో మందారవతిని పెళ్లాడడానికి అర్హుడెవరు వృత సంజీవని తెచ్చినవాడా అస్థికల గంగలో కలిపినవాడా ఆమె చితికాలిన చోట పడుకున్నవాడా తెలిసి చెప్పకపోయావో నీ తల బద్దలైపోతుంది అన్నాడు మృత సంజీవని తెచ్చినప్పటికీ ప్రాణం ఇచ్చినవాడు తండ్రి అవుతాడు అస్థికలు గంగలో కలిపినవాడు సోదరుడు అవుతాడు వీరిద్దరికీ మందారవతిని పెళ్లాడే అర్హత లేదు మందారవతి చచ్చిపోయినా ఆమె మీద ప్రేమ కొంచెమైనా తగ్గక ఆమె భస్మాన్ని సయ్యగా చేసుకుని పడుకున్నవాడే ఆమె నిజమైన భర్త అతడే ఆమెను పెళ్లాడటానికి అర్హుడు అన్నాడు రాజు ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా పారిపోయి మళ్ళీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి థ్యాంక్